గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్, సత్య సందేశ కేంద్రం ఛానల్కి ఆహ్వానం. ఈరోజు మన ముందు ఇస్మాయిల్ గారు ఉన్నారు. కొన్ని మత ఛాందసవాదానికి సంబంధించిన ప్రశ్నలు, దానికి పరిష్కారం ఏంటి అన్నది తెలుసుకుందాము. ఇస్మాయిల్ గారు నమస్కారం.
నమస్తే అండి.
ఈరోజు ఇప్పు ఈనాటి కాలంలో మత ఛాందసవాదం అంటే టెక్నాలజీ పెరిగినప్పటికీ కూడా మత ఛాందసవాదం బాగా పెరిగిపోతుంది. అంటే మత ఘర్షణలు, మతం పేరు మీద గొడవలు, ఇవన్నీ ఈ డివిజన్ని పరిష్కరించడానికి ఏం చేయగలం మనం?
ఈ మత ఛాందసవాదం పెరగడానికి ప్రధాన కారణం ఏంటంటే, ఎవరు ఏ మతాన్ని అనుసరిస్తున్నారో ఆ మతం పట్ల స్పష్టమైన అవగాహన లేక, రెండోది ఆ మతం పట్ల మూఢత్వంతో, మూఢభక్తితో తమ మతమే శ్రేష్టమైనది, తమ మతమే గొప్పవైన గొప్పదని భావించి ఇతర మతాలను కించపరచడం, ఇతర మతాల పట్ల ప్రతీకారం తీర్చుకునేటువంటి ఒక భావన వారి హృదయాల్లో జనించిన కారణంగా మత ఛాందసవాదానికి అంకురార్పణ కలుగుతుంది. దీని ద్వారా ఆ మతాల మధ్య వైషమ్యాలు, ఘర్షణలు ఏర్పడుతున్నాయి. కనుక అసలు మతం అంటే ఏమిటి, మతం యొక్క వాస్తవికత ఏమిటి అనేది మనం తెలుసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది.
అంటే ఇప్పుడు మతం డిఫరెంట్, మతానికి ఒక్కొక్క మతానికి ఒక్కొక్క సిస్టమ్ అది ఉంది కదా, దానివల్ల కూడా విభేదాలు వస్తున్నాయి.
మతము అసలు దైవ నిర్మితమా, మతం అనేటువంటిది ఎలా ఉనికిలోకి వచ్చింది అని ఒకసారి మనం పరిశీలన చేసినప్పుడు మానవ మనుగడ కోసం ఏర్పాటు చేసుకున్నది మతము.
అంటే మనిషే మతాన్ని
అంటే మనిషే మతాన్ని నిర్మించుకున్నాడు. అది దైవం ద్వారా ఏర్పాటు చేయబడినటువంటి ఒక మార్గం కాదు. మరి దైవం ద్వారా మానవాళికి ఏర్పాటు చేయబడిన మార్గం ఏమిటంటే ధర్మము. దానిని దైవ ప్రోక్తం అని పిలుస్తారు. మతము మానవ నిర్మితము, ధర్మము దైవ ప్రోక్తము.
అంటే మతానికి ధర్మానికి తేడా ఉందంటారా?
మతానికి ధర్మానికి మధ్య భూమి ఆకాశాలంత వ్యత్యాసం ఉంది. వీటి అవగాహన లేని కారణంగా కూడా ధర్మాన్ని మతం, మతాన్ని ధర్మంగా కలగాపులగం చేసి మొత్తం మతం అంతా కూడా ఆధ్యాత్మికతను మతం కోణంలోనే చూడడం జరుగుతుంది. నిజానికి మతానికి ధర్మానికి మధ్య వ్యత్యాసాన్ని చూసినప్పుడు మతము ఒక పాత్ర అయితే ధర్మము పదార్థము. ఉదాహరణకు ఏ మతస్థుడైనా తనకి దాహం వేసినప్పుడు తన దాహాన్ని తీర్చుకోవడం కోసం మరి నీరును సేవిస్తూ ఉంటాడు. ఆ నీరు తీసుకునేటప్పుడు అది వాటర్ బాటిల్ తీసుకోవచ్చు, వాటర్ ప్యాకెట్లు తీసుకోవచ్చు, లేదా ఒక గ్లాసులో తాగినా తన దాహం తీరుతుంది. అంటే దాహం తీర్చడం కోసం పాత్ర ప్రధానమా పదార్థం ప్రధానమా అంటే పదార్థమే ప్రధానమనే విషయం మనకు అర్థమవుతుంది. పాత్ర కేవలం అది ఒక మనిషి యొక్క అవసరాన్ని తీర్చేదే తప్ప అది సర్వస్వం కాదు. అదేవిధంగా మతం అనేటువంటిది ఒక పాత్ర, ధర్మం అనేటువంటిది పదార్థం.
పదార్థం.
కనుక ప్రతి వ్యక్తి కుల మతాలకు అతీతంగా అతను ఏ మతంలో ఉన్నా అతను నైతిక నైతిక విలువలతో, మానవతా విలువలతో మనుగడ సాగించాలంటే ధర్మ అవగాహన తప్పనిసరి.
ఓకే. అయితే మరి విభేదాలు అంటే ఉదాహరణకు మతం ఆ, ఇస్లాం మతం ఒక విధంగా బోధిస్తుంది, క్రైస్తవ మతం ఒక విధంగా బోధిస్తుంది, అలాగే హిందూ మతం కూడా ఆ, ఒక విధం. అంటే ఇందులో ఉన్న క్రతువులు, ఆచారాలు, బోధనలు కూడా చాలా వ్యత్యాసాలు ఉన్నాయి కదా. అలాంటప్పుడు ఇవన్నీ బోధిస్తున్నది ఒకటి అని మనం ఎలా చెప్పగలం? అంటే పాత్ర వేరు కానీ పదార్థం ఒకటి అని మనం ఎలా చెప్పగలము?
అది ఈ ధర్మం ఒకటి అనేది ఎలా చెప్పగలము అనే విషయాన్ని చూసినప్పుడు దీని ప్రధానంగా రెండు లోపాలు కనిపిస్తున్నాయి. ఒకటి ఏమిటంటే ఆయా మతస్థుల లేకపోతే ఆయా ధర్మ ధార్మిక పండితుల యొక్క పాత్ర ఒకటైతే సామాన్య వ్యక్తుల యొక్క పాత్ర కూడా ఇందులో ఉంది. ఎందుకంటే సామాన్య వ్యక్తులు వారి భౌతిక అవసరాల కోసం, భౌతిక విషయాల కోసం పండితుల కన్నా స్వయంగా వాళ్ళే పరిశీలించి తమ అవసరాలు తీర్చుకోవడం కోసం అనేక మార్గాలను అన్వేషణ చేస్తారు. కానీ ఇటు ధర్మ విషయానికి వస్తే సామాన్య ప్రజలు అధిక శాతం పండితుల మీదే మరి ఆధారపడి మనుగడ సాగించడం అనేది సమాజంలో చూస్తున్నాం. కనుక ధర్మం అనే విషయంలో అవగాహన రావాలి అంటే నిష్పక్షపాత హృదయంతో అసలు ధర్మశాస్త్రాలు ఏం తెలియజేస్తున్నాయి అనే అవగాహనతో ముందు అన్వేషణ చేస్తే ఈ విభిన్న ఆలోచనలకు, విభిన్న అభిప్రాయాలను స్వస్తి పలికే అవకాశం ఉంటుందనేది నా అభిప్రాయం.
Okay, thanks.